TSM6 న్యూస్కి స్వాగతం. అమీన్పూర్ మండలం పటేల్ గూడ గ్రామ పరిధిలో గల బిహెచ్ఎల్ మెట్రో కాలనీలో గత కొంతకాలంగా ప్రైవేటు బిల్డింగ్లో ఎటువంటి పర్మిషన్ లేకుండా చర్చి కార్యక్రమాలు, మత మార్పిడిలు అన్య మతస్థులు నిర్వహిస్తున్నారు. పురాతనమైన రేణుకా ఎల్లమ్మ దేవాలయం చర్చికి ఎటువంటి పర్మిషన్ లేకుండా నిర్వహిస్తున్నారని, కాబట్టి తక్షణమే ఇక్కడి నుండి ఖాళీ చేయించాలని జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేసిన అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఈర్ల రాజు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అమీన్పూర్ మండలం పటేల్గూడ గ్రామ పరిధిలో బీహెచ్ఎల్ మెట్రో లేక్వి కాలనీలో రోడ్ నంబర్ 1లో గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా ఈ యొక్క ప్రైవేట్ బిల్డింగ్లో ఎటువంటి పర్మిషన్ లేకుండా చర్చి యాక్టివేట్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క విషయం ఇక్కడ ఈ కాలనీ వాసులు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము వాళ్ళకి చెప్పినాం, ఏంది బాబు ఏంది విషయం అంటే ఇట్లా ఇట్లానా మేము ఇల్లు కొనేటప్పుడు చర్చి లేదు, ఇక్కడ బిల్డింగ్ అని చెప్పారు. కాలనీ సొసైటీ ప్రెసిడెంట్ కూడా అడిగి కొన్నాం మేము. ఇప్పుడేమో తీరా చూస్తే మొత్తము ఇల్లు కట్టేసేసి ఇలా చర్చి నిర్వహిస్తున్నారు వందల మందితోని, మాకు చాలా ఇబ్బంది ఉంది. లేదు అంటే మా ఇల్లు కొనుక్కోమన్నాడు మేము వెళ్ళిపోతాము అనే వర్షనకు వచ్చి బాధపడడం జరిగింది. దానిలో భాగంగానే మేము అందరం కూడా మా వినోద్ సంఘం నుంచి ఆయన కూడా నాకు ఇక్కడ స్టార్టింగ్ బునాది తీసేటప్పుడు నాకు ఫోన్ చేయడం జరిగింది. వినోద్ అన్న ఇట్లా జరుగుతుంది మన ఎల్లమ్మ మందిరం దగ్గర, ఒకసారి చూడాలంటే ఇమీడియట్గా నేను ఇక్కడ వచ్చి బోర్ వేస్తుంటే ఆపిన నేను ఆపి అక్కడ ఇక్కడ ఉన్న ఎవరు చేస్తారంటే నాగేశ్వరం అనే పర్సన్ బిఎస్ఆర్ కాలనీలో ఉంటాడు. తనకు ఫోన్ చేస్తాను నేను, ఏమన్నా ఇక్కడ ఏం చేస్తారు మీరు ఏం కదా అంటే, అన్న మేము ఇల్లు కట్టుకుంటున్నామే ఆడ బోర్ వేసుకుంటున్నామన్న. సరే మంచిది, ఇల్లు కట్టుకుంటే సంతోషమే, ఎటువంటి మీరు చర్చ చేయదంటే లేదు అన్నాడు. అట్లా అట్లా అయిపోయింది. మెల్ల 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 ఇల్లు లేకనే కడుతుంటే మేము వస్తుంటే పోతుంటే కూడా దీన్ని ఇల్లే అనుకున్నాం, చర్చి లేక లేదు సరే అనుకున్నాం. అయిపోయింది మొత్తం. అయిపోయినాక దాన్ని చర్చిగా చేసేసి ఒకరోజు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతోనే వాళ్ళు దీన్ని రిబ్బన్ కటింగ్ చేపించడం జరిగింది. అంటే ప్రజాప్రతినిధులు కూడా మన హిందువులే, కాకపోతే అన్ని ఓటు బ్యాంక్ రాజకీయాలు ఇవి కరెక్ట్ కావని చెప్తున్నాం. ఓట్లు అందరు హిందువులే ఓట్లు వేయరా? ఓన్లీ క్రిస్టియన్స్ వాళ్ళు మైనార్టీలే వేస్తారా? అందరు వేస్తారు కదా. ఇవాళ మహారాష్ట్రలో చూసుకున్నాము, ఆడ ముస్లిం లేరా? ఇలా బీజేపీ గెలిచిందంటే హిందువులు వేయలేరా ఓట్లు? మనల్ని కూడా ఆలోచన చేయాలి. వాళ్ళేమో ఒక్కరుంటే 100 మందిని జమ చేయాలని ఆలోచన చేస్తారు, మనం 100 మంది ఉంటుందని 10 మందికి తగ్గించుకోవాలనుకుంటాం. ఇదెక్కడ న్యాయం? అందు గురించే చెప్తున్నాం. వాళ్ళు కూడా చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. 6 నెలల క్రితం గుడ్ ఫ్రైడే ఉంది అని మనల్ని బాగా బతిమలాడారు. ఒక 2-3 నెలల్లో మేము దీన్ని ఇక్కడ నుంచి ఖాళీ చేస్తాం, మాకు వేరే దగ్గర జాగా చూపెట్టండి అని గ్రామ పెద్దలను కాలనీ పెద్దలను కూడా అడిగారు. అడిగితే అది జాగా చూపెట్టే సత్తా మాకు లేదు, ప్రజాప్రతినిధులు వాళ్ళు, మీరు వాళ్ళకు ఓట్లు వేసారు, వాళ్ళు ఏం కమిట్మెంట్ ఇస్తారో మాకు తెలియదు, వాళ్ళు చూపెడితే సంతోషం అని చెప్పినాం మేము. అట్లా అయిపోయింది. కాకపోతే వీళ్ళు అన్నీ చెప్పినట్టు ఇంటరు చేసేది మాత్రం కరెక్ట్ చేస్తారు అన్నట్టు. కొంచెం ఆ మిషన్ ఆపమని ఓవరాల్ ఎందుకంటే మనోళ్ళదే ఇప్పుడు మనోళ్ళు పెద్దలు చెప్తారు, మన ప్రణయం లేకుండా మన ఇంట్లో మన మిత్రులు కానీ ఎవరు మనల్ని ఏం చేయలేరు. మన ప్రణయం ఉంటేనే అవతలోడు వచ్చి మన ఇంట్లో దొంగతనం చేస్తాడు, లేదంటే మనల్ని దోసుకుంటాడు, ఇంకోటి చేస్తాడు. కాకపోతే ఇలా మన ప్రణయమే ఉందన్నట్టు మా హిందూ మిత్రులది ప్రజాప్రతినిధులదే ఉంది. ఇంత పెద్ద బేచల్ మెట్రో కాలనీ చేసిరు, మేము సంతోషించినాం రాఘవరావు బేచల్ వాళ్ళు వస్తే. ఆ రోజే ఈ కాలనీలో ఒక దగ్గర ప్లేస్ ఇచ్చేస్తుండే బిల్డర్స్ మందిరానికి, మసీదుకు, చర్చికి ఇచ్చేస్తుండే. వద్దన్నామా మేము? ఆ రోజు అడగలేరు మీరు బేచల్ ఎంప్లాయీలు. సరే అట్లా అనుకున్నా కానీ ఇక్కడ ఉన్న స్థానిక బేచల్ ఎంప్లాయీలు ఎంతమంది ఉన్నాయి అంటే ఇంట్లో ముగ్గురు, ఇంట్లో ఉండేటోళ్ళు ముగ్గురు, స్థానిక ఇక్కడ ఉండేటోళ్ళు, వచ్చేటోళ్ళు 300 మంది. మళ్ళీ ఎట్లా ఇది? ఇప్పుడు ఒక మిత్రుడు వస్తుంటే అడిగినాం, నలుగురు ఫ్యామిలీతో వస్తున్నారు, ఏడికెళ్ళి వస్తున్నాం అంటే మేము కిష్టారెడ్డిపేటకెళ్ళి వస్తున్నాం అంటే పటేల్ కూడా ఒక్కటే ఈజీగా దొరికిందా? అంత పెద్ద కిష్టారెడ్డిపేటలో ఒక చర్చి లేదు, పటేల్ కూడా 4-5 ఉన్నాయి. అంటే మా ప్రజాప్రతినిధులు అలా అలా ఉన్నారు. ఎందుకు?
హిందువులు మతం మారట్లేదు. పైగా ఇక్కడ ఇల్లు అని చెప్పి చర్చ నడిపేయడం చాలా దారుణం ఇది. పైగా వీళ్ళు చేస్తుంది లోపల ఏం చేస్తున్నారు అర్థమవుతలేదు. ఇక్కడ కాలనీలో కానీ దొంగలు పడుతున్నట్టు ఎక్కడి నుంచి వస్తున్నారో ఏమో తెలియదు. ఇక్కడ భయభ్రాంతులను చేస్తున్నాడు. ఇక్కడ ఎవరైతే ఉద్యోగస్తులు అందరూ తీసుకున్న సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు పొద్దున్న లేచి ఉద్యోగాలకు వెళ్తారు. ఇక్కడ ఇంటి దగ్గర ఉంటున్నారు. ఆడవారిని మత మారమని ప్రలోభ పెడుతున్నారు. నేనేమంటున్నా అంటే ఈ దందాలు ఆపేసుకోవాలి, మంచిది కాదు, వాళ్ళకు కూడా మంచిది కాదు. రేపు పొద్దున భవిష్యత్తు అందరు బాగుండాలని ఇది కాలనీ, అందరి కోసమే కాలనీ ఇది. మీ దందాలు మీరు చేయడము సమంజసం కాదు. పైగా 600 సంవత్సరాలుగా ఎల్లమ్మ తల్లి దేవస్థానం ఇక్కడ మన వెనకాలనే ఉంది. ఈ కంపౌండ్లో ఆనుకొని చర్చి కట్టడం దారుణం. అది చర్చ్ బిల్డింగ్ కట్టేటప్పుడు కూడా వచ్చినాం మేము మధ్యలో వచ్చి ఆడితే ఇల్లే కడుతున్నామండి. మళ్ళీ ఈ ప్రవేశం గృహప్రవేశం అని చెప్పి అది ఇక్కడ గృహప్రవేశం అడిగినప్పుడు కూడా చెప్పారు ఇది ఇల్లే చర్చ్ కాదన్నారు. ఇప్పుడు చూసేసరికి ప్రతి ఆదివారం ఇక్కడ వచ్చి ఇలా ఏం చేస్తున్నారో తెలుస్తలేదు, లోపల చేస్తున్నారు. ఇది చేయడం ఆపేయాలి ఖచ్చితంగా. ఈ రోజుతో ముగిస్తుందని కోరుకుంటున్నాను. ఇంత తర్వాత కూడా ఇలా చేస్తే సహించేది లేదని కూడా హెచ్చరిస్తున్నాం. జై హింద్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్ అందరికీ. మనకి ఇక్కడ బిహెచ్ఏలే కావచ్చు, ఇంకే కాలనీలో కావచ్చు, కానీ వేరే అన్య మతస్థులు వచ్చి ఇల్లు కట్టుకోవద్దు అనేటువంటి నిర్ణయాలు అయితే ఏం పెట్టలేదు. ఎవరైనా వచ్చి ఇల్లు కట్టుకోవచ్చు, అది ఇల్లు పరంగా కట్టుకోవచ్చు. కానీ వాళ్ళు ఏకంగా వచ్చి దాన్ని ఇల్లులాగా పర్మిషన్ తీసుకొని చర్చి అని పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఆడపడుచులు కూర్చుంటే వాళ్ళ దగ్గరకు వచ్చి బైబిల్ని పట్టుకొని వచ్చి అమ్మ దేవుడు మీరు రావాలి, మీరు ప్రార్థన చేయాలి అని ఇలా అన్యమత ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరిని అందులోకి మళ్ళీ ఇది మత ప్రచారం కూడా.
అన్ని రకాలుగా ఇక్కడ క్రిస్టియన్ ఇల్లు కట్టుకోవద్దు, హిందూ ఇల్లు కట్టుకోవద్దు అనేటువంటి ఏమీ లేవు. కానీ ఇల్లు అని తీసుకున్న దానికి ఇల్లు మాత్రమే నడవాలి. ఇప్పుడు ఏకంగా మీ ముందటనే వాళ్ళు వచ్చిండ్రు, చూసిండ్రు, వాళ్ళు చర్చికి వస్తున్నామని చెప్తున్నారు. ఇది చర్చి కాదు, కానీ చర్చి లాగా వాళ్ళు మార్చేసిన 4 రోజులు అయితే దాని మీద శిల్వ తలకిస్తారు, దాన్ని చర్చి అని అంటారు. ఎక్కడైనా లీగల్గా మనం గవర్నమెంట్ పరంగా ఏదైనా తీసుకొని పోవాలనుకుంటే దాని ప్రకారంగా తీసుకొని వెళ్ళాలి తప్ప ఇలా అన్యమత ప్రచారం చేసుకొని అక్కడ ఉన్నారు ఇక్కడ పాగా వేయాలి, ఇక్కడ ఉన్న నలుగురిని మార్చాలి, ఇది చాలా ప్రకారంగా ఇల్లీగల్. ఇది ముఖ్యంగా మేమేమి దీన్ని విధ్వంసకరంగా ఎలాంటి అన్యమత మతాల మీద మనం ఏమి విధ్వంసకరమైన మాటలు ఏం మాట్లాడట్లేదు. మనకున్నటువంటి హక్కులను మనం పరిరక్షణ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి దీన్ని వెంటనే అన్న చెప్పినట్టు శాశ్వతంగా ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా అధికారులు వెంటనే స్పందించి దీని మీద వెంటనే నిర్ణయం తీసుకొని వచ్చే వారం కల్లా ఇక్కడ ఇలాంటి జరగకూడదు. ఇలాంటి జరిగితే మాత్రం ఇంతకింత మంది ఎక్కువ రావాల్సి వస్తుంది, ఇంతకంటే ఎక్కువ నిరసనలు జరుగుతాయి. ఇవైతే ఇది ఇక్కడ ఆపే అంత మాత్రం ఆపకపోతే మాత్రం అన్ని ప్రాంతాల నుంచి ప్రతి ఒక్క హిందూ ఇక్కడికి తరలి వస్తాడు. ఇది ఇంతకింతకు రెట్టింపు అవుతుంది. దీన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతి హిందువు దీన్ని ఖండిస్తాడు. ఎందుకంటే హిందువు ముఖ్యంగా అన్ని మతాల వాళ్ళని గౌరవిస్తాడు, తన వాళ్ళకు మాత్రం ఏదన్నా మాత్రం ఊరుకునే ప్రసక్తి అయితే ఎక్కడ ఉండదు. దీన్ని వెంటనే దీన్ని ఇక్కడి నుంచే నివృత్తి చేయాలి. జై శ్రీరామ్ అందరికీ.